నమస్కారం అండి అందరికీ. నా పేరు శీరా లక్ష్మి యాదవ్. శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం రాజమండ్రి, గ్రేటర్ రాజమండ్రి మహిళా అధ్యక్షురాలుగా ఎన్నిక చేసిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. నేను యాదవ్ సీల్ ఎప్పుడైనా సరే యాదవ్స్కి చాలా బాగా చేస్తామండి అందరూను. ఒక పెళ్ళి కార్యక్రమం వచ్చిందంటే పేదలు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళకి మంగళసూత్రం, చీర, చుట్లు అటువంటి ఏమన్నా చేద్దామని అనుకుంటున్నామండి. ఆల్రెడీ చేస్తున్నామండి ఇప్పటికీ. అలాంటివన్నీ ఒక పేద విద్యార్థి అందరినీ కాకపోయినా కొంతమంది వరకు సహాయం అందిద్దామని మా లేడీస్ అందరూ కలిసి మొత్తం చదువుకున్న పాప ఎవరన్నా ఉంటే అండి యాదవాస్లో కానీ వాళ్ళకి సహాయం అందిద్దామని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమాలన్నీ చిన్న ఫంక్షన్ కానీ శారీ షాప్ లాంటిది కానీ ఏమన్నా రన్ చేస్తారు లేడీస్, అది కానీ ఏదన్నా పెట్టి వాళ్ళకి ఏమైనా అభివృద్ధి వాళ్ళకి సహాయం అందిద్దామని అనుకుంటున్నామండి. మొత్తం అంతా ఏమన్నా లేడీస్ ఉంటే చదువుకున్న పిల్లలు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి మాకు తోచినంత సహాయం అందిస్తామని అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ నా కృతజ్ఞతలు.